జంతువులు ఉన్నాయి.
One is donkey, another is a dog.
ఒకటేమో ఆ కుక్క, రెండవదేమో గాడిద.
Early morning, the master of the house would load the donkey with great luggage, and then he would drive the donkey to the marketplace miles away.
మరి ప్రతిరోజు ఉదయం ఆ ఇంటి యజమానుడు బాగా బరువు ఆ గాడిద మీద పెట్టి మార్కెట్ వీధుల్లో మరి తీసుకుని వెళ్తాడు పని కొరకై.
And the donkey used to see the dog.
మరి ఆ గాడిద కుక్కను చూసి, మరి కుక్క ఏమిట్లో పడుకొని ఉంటది, మరి నిద్రపోయినట్టుగా డ్రౌజీలో ఉంటుంది.
Dog would be lying down, simply dozing. And when the donkey came back, very tired, and donkey would try to sleep,
మరి గాడిద ఇంటికి తిరిగి వచ్చే సమయానికి మరి అలిసిపోయింది అప్పటికే గాడిద. మరి గాడిదకి నిద్ర కావాలి.
and the dog barked.
మరి అప్పుడేమో కుక్క మురుగుతుంటది.
Whenever dog barked, the master of the house, he opened the window and saw, or opened the door and came and saw here and there, nobody was there, he would pat the dog.
మరి కుక్క మురిగినప్పుడల్లా కిటికీ తీసి లేదా తలుపు తీసి యజమానుడు బయటకు వచ్చి చూస్తాడు, ఏంటి కుక్క మురిగింది, ఎవరైనా వచ్చారా ఏంటని చూసి మరి ఒకసారి ఇట్లా ట్యాప్ చేస్తాడు కుక్క మీద.
So donkey was very much happy about dog's job.
మరి కుక్క చేసే పని విషయమై గాడిదకి చాలా బాగా అనిపించింది.
He came to the dog one day.
ఒక దినం నా కుక్క దగ్గరికి వచ్చింది గాడిద.
"Please, brother dog,
అయ్యా సహోదరుడా, కుక్క సహోదరుడా,
only tonight I will be the dog.
ఈ రోజు ఒక్కరోజుకి, ఈ రాత్రికి మాత్రమే నేను కుక్కగా ఉంటాను.
I am carrying so much load.
నేను చాలా బరువు మోస్తున్నాను ఇప్పటి వరకు.
Not even once the master patted me.
ఒక్కసారి కూడా బా మంచివాడవు మంచిదానవు అని నన్ను నా యజమానుడు ఒక్కసారి కూడా మెచ్చుకోలేదు.
Please, please, at least tonight you give your dog job to me."
అయ్యా ఆ కుక్కగారు, కనీసం ఈ ఒక్క రాత్రి నువ్వు చేసే పని నాకు ఇవ్వు, నేను చేస్తాను దయచేసి అని అడిగింది.
And the dog said, "Brother donkey, brother donkey,
అప్పుడు కుక్క చెప్పింది, ఆ గాడిద గారు, గాడిదన్నగారు, గాడిదన్నగారు,
and dog should do dog's job, donkey should do donkey's job."
కుక్క పని కుక్క చేయాలి, గాడిద పని గాడిద చేయాలి అని.
"No, no, please, please, only one night."
వద్దు, అలా చెప్పొద్దు, ఒక్క రోజు కదా నేను అడిగేది, ఒక్క రాత్రి.
Then dog said, "Okay, you do my job."
అప్పుడు కుక్క చెప్పింది, సరే నా పని నువ్వు చేయన్నది.
Dog was just trying to sleep,
మరి కుక్క ఏమో నిద్రపోవడానికి ప్రయత్నం చేస్తుంది.
and everywhere it was dark and silent.
అంత మౌనంగా నిశ్శబ్దంగా ఉంది, చీకటిగా ఉంది.
And then the donkey said, "Now I will try to make noise and bring my master to pat me."
మరి గాడిద అనుకుంది, రోజు కుక్క మురుగుతున్నది, అలాగే ఇప్పుడు నేను శబ్దం చేస్తాను, నా యజమానుడు వచ్చి నన్ను కూడా ఇట్లా తడతాడు ఈ మీద అనుకుంది.
The donkey brayed,
అప్పుడు గాడిద కూసింది.
and the master was irritated.
మరి ఆ యొక్క యజమానుడికి కొంత చిరాకు అనిపించింది.
He opened the window and saw nothing was there.
window తెరిచి చూశాడు, ఎవ్వరు లేరు అక్కడ.
And then again he tried to sleep.
మరలా నిద్రపోవాలని ప్రయత్నించాడు.
Then the donkey thought, "No, no, no, I have not brayed very loudly.
మరలా గాడిద అనుకుంది, నేను గట్టిగా అరిచినట్లేను, ఇప్పుడు గట్టిగా అరుస్తానని.
Now I will bray loudly."
Then the master came. He did not come simply, he came with a stick.
మరి గట్టిగా అరవగానే యజమానుడు బయటకు వచ్చాడు. వచ్చేటప్పుడు ఖాళీ చేతులతో రాలా, మంచి బెత్తం తీసుకుని వచ్చాడు, కట్టే.
And he said, "You can't keep quiet, you are disturbing my sleep." He gave nicely to the donkey.
మరి నేను నిద్రపోయే సమయంలో నువ్వు లేనిపోనిది నువ్వు అరుస్తున్నావని ఈ పంద పలగొట్టాడు.
Next day morning, donkey was limping.
మరి మరుసటి ఉదయము ఆ గాడిద ఏడుస్తూ ఉంది.
Then dog came.
అప్పుడు కుక్క గారు వచ్చింది.
And "Donkey Anna, donkey Anna, I told you, <laughs> now you are having pain."
donkey అన్నా, డాంకీ అన్నా, నేను నీతో చెప్పాను కదా, ఇప్పుడు చూడు అంత ఒళ్ళంతా నిప్పులు.
In the church also, donkey should do donkey's job and dog should do dog's job.
సంఘములో కూడా గాడిద పని
God will reward us according to our faithfulness, not according to the greatness of our work.
చూడండి, మరి గాడిద పని గాడిద చేయాలి, కుక్క పని కుక్క చేయాలి. ప్రభు ఆయన మన నమ్మకత్వం ఏమిటో దాన్ని బట్టే ప్రభు మనకి జీతము బహుమానం ఇస్తాడు, కానీ ఏదో గొప్ప పని చేసావని బహుమానం కాదు.
And the very, very difficult, the most difficult job is preaching, you know that.
మరి అన్నిటికంటే కష్టమైనటువంటి పని వాక్యం బోధించడము, మీకు తెలుసా అది?
Number one, all eyes will be upon us and all eyes will try to sometimes even criticize and find fault.
మరి ఎందుకంటే వాక్యం చెప్పేటోళ్ళు విషయానికి వచ్చినప్పుడు అందరి కన్నులు వీళ్ళ మీదే ఉంటాయి, అందరూ కూడా ఎప్పుడెప్పుడు విమర్శించాలని చూస్తారు.
And secondly, the Lord also will be seeing.
రెండోదిగా మరి ప్రభు కూడా చూస్తుంటున్నాడు.
Oh, this fellow without practicing, he is preaching.
చూడండి, క్రియలో లేదు, వాక్య మాటలు మాత్రం చెప్పేస్తున్నాడు.
Then I deserve God's punishment also.
ఆ రీతిగా చేస్తే మరి దేవుని యొక్క శిక్షకు నేను పాత్రుని.
So both sides, jealousy of people and also anger of God.
రెండు పక్కల ప్రజల నుంచి అసూయ, దేవుని నుండి కోపము.
We don't like to choose this, but no other go, we are here.
ఇది మేము కోరుకున్నది కాదు, దేవుడు అప్పగించింది.
Don't look at that brother, that sister. Oh, if I do his job or her job, it will be good. Don't think like that.
మరి నువ్వు ఎప్పుడు ఇలాగ అనుకోకు, ఆ సహోదరుని ఈ సహోదరుని చూసి బా వాళ్ళు చేసేది నేను చేస్తే బాగుంటది, ఆమె చేసేది నేను చేస్తే బాగుంటుందని నువ్వు అనుకోకు.
If you are a child of God, our God will speak to you.
నీవు కనుక దేవుని బిడ్డవైతే మన దేవుడు మనతో మాట్లాడతాడు.
If you pray to Him, every prayer He will speak to you when you read the Bible prayerfully.
మరి ప్రతి విషయంలో నీవు దేవునికి ప్రార్థించు.
If you pray, He will speak to you.
నీవు ప్రార్థించినప్పుడు దేవుడు, నీవు దేవుని వాక్యం చదివినప్పుడు వాక్యము ద్వారా దేవుడు నీతో మాట్లాడతాడు.
When you read the Bible, when you read the Bible, then you know what is your calling.
అప్పుడు నీ పిలుపు ఏమిటో అప్పుడు నీకు తెలుస్తుంది.
Then you know what is your place.
నీ యొక్క స్థానం ఏంటో అప్పుడు నీకు తెలుస్తుంది.
Beloved, we cannot choose according to our whims and fancy.
ప్రియులారా, మన ఇష్టము చొప్పున మన ఆశ చొప్పున మనం ఎంపిక చేసుకునేది కాదు, ఇది కావాలి అది కావాలని.
And then we find we have to choose the right material to build.
ప్రియులారా, తరువాత అంశం మనం చూసినప్పుడు నిర్మించే దాని విషయానికి వచ్చినప్పుడు సరి అయినటువంటి వస్తువును మనం ఎంపిక చేసుకోవాలి.